హాయ్ అండి, వర్షాకాలంలో వేడివేడిగా తినాలనిపించే బటానిచాట్ ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. నేనైతే వెండిన బఠానీలు తెచ్చుకున్నాను. ఇవి మార్నింగ్ నానబెడితే సాయంత్రం వరకు మంచిగా నాని ఇలా తయారవుతాయి. ఇలా తయారైన దాంట్లో మనం పావు కిలో బఠానీలకు పావు కిలో ఆలుగడ్డ తీసుకున్నాను. దీన్ని 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకున్నాను. ఈ విధంగా బఠానీ అనేది మెత్తగా ఉడకాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని కడాయిలో ఆయిల్ పోసుకొని పోపు దినుసులు వేసుకోవాలి. దీంట్లోకి చిన్న ఆనియన్, 2 పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే మనము కళ్యామాకు కూడా వేసుకోవాలి. కళ్యామాకు వేసుకోవడం వలన బఠానీ చాట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఉల్లిగడ్డ పచ్చిమిర్చి అనేది బాగా ఫ్రై అయ్యాయి. ఈ విధంగా ఫ్రై కావాలి. ఇప్పుడు మనం ఇందులో అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు వేసుకోవాలి. ఇది ఇంట్లో చేసుకునే విధం అండి. ఇలా పిల్లలకు చేసి పెడితే చాలా బాగా ఇష్టంగా తింటారు. మనం ముందుగా ఉడకబెట్టుకున్న ఆలుగడ్డలను మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఈ విధంగా స్మాష్ చేసుకున్న ఆలుగడ్డలను మనము తాలింపులో వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక మనం ముందుగా ఉడకబెట్టుకున్న బఠానీలను కూడా ఇందులోనే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది చాలా తక్కువ బఠానీలు వేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న దాంట్లో మనకు 2 నుంచి 3 టమాటాలు పడతాయి. టమాటాలు అయితే ఖచ్చితంగా వేసుకోవాలి, అలా అయితేనే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ టమాటాలను కట్ చేసి పెట్టుకొని మనము ఆలు బఠానీలో వేసుకొని మంచిగా మెత్తగా ఉడికించుకోవాలి. ఇప్పుడే వాటర్ పోయొద్దండి. ఇప్పుడు మెత్తగా దీనిపైన కారము, ఉప్పు వేసుకొని ఒక 10 మినిట్స్ అది ఉడికిన తర్వాతనే మనము మిగిలిన ప్రాసెస్ చేసుకోవాలి. చాలా ఈజీ అండి. వర్షాకాలంలో బయటి ఫుడ్ అస్సలు తినద్దు. అవి ఎలా తయారు చేస్తారో తెలియదు. మళ్ళీ ఈగలు కూడా ఎక్కువగా ఉంటాయి తినే ఫుడ్ దగ్గర, అలా ఉండకూడదు. ఇప్పుడు టమాటా అనేది మంచిగా మెత్తగా ఉడికింది. ఇప్పుడు ఒక పెద్ద గ్లాస్ వాటర్ పోసుకొని సిమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలి, కింద అడుగంటుతుంది. ఈ విధంగా మనం ఆలుగడ్డలు ఎక్కడైనా కనపడితే ఇట్లా స్మాష్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనము తగినన్ని వాటర్ పోసుకొని ఒక 10 మినిట్స్ సిమ్లో పెట్టి ఉడికిస్తే మనకు బఠానీ చాటు ఆల్మోస్ట్ తయారవుతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. బయట తినే కన్నా ఒకసారి ఇంట్లో ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు వాటర్ పోసుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ సిమ్లో పెట్టుకొని కొంచెం దగ్గరికి అయ్యే వరకు కలుపుతూ ఉండాలి. అప్పుడప్పుడు కలపాలి, మధ్యలో అడగంటుతుంది. ఇప్పుడు మనకు ఈ విధంగా బఠానీ చాట్ అనేది తయారైంది. ఇప్పుడు ఇందులో మనము కొత్తిమీర, ధనియాల పొడి వేసుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే చాట్ మసాలా వేయట్లేదు, మాకు ఇలానే అలవాటు. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, చాట్ మసాలా బాగా ఇష్టం అని అనిపించిన వాళ్ళు చాట్ మసాలా కూడా వేసుకొని తినండి, బాగుంటుంది. మేమైతే వేసుకోమండి. ధనియాల పొడి, గరం మసాలా వేసుకుంటాం. కొత్తిమీర వేసుకొని ఒక 2 మినిట్స్ నుంచి ఆఫ్ చేస్తే మనకు వేడి వేడి బఠానీ చాట్ రెడీ అవుతుంది. మేము తప్పకుండా ట్రై చేయండి.
చాలా ఈజీ బఠానీ చట్నీ, కట్లీస్ అని కూడా అంటాం కదండి. ఇలా సింపుల్గా ఇంట్లో తయారు చేసుకొని పిల్లలకైతే పెట్టండి. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి.